హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. ఈరోజు బీరకాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుంటున్నామండి. రోటి పచ్చడి కింద మిర్చిలోనే రోటి పచ్చడి లాగా వస్తుంది. బీరకాయ అంటే బీరకాయ కాదండి, బీరకాయ తొక్కలు, బీరకాయ తొక్కలు పచ్చడి వచ్చిందా మీకు? బీరకాయ తొక్కలు పచ్చడి అండి. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో, రోటీ చపాతీలోకి బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి. నెయ్యి వేసుకుని కొంచెం కొంచెం అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. కలుపుకుని ఇడ్లీలోకైనా దోశ చపాతీలోకి దేంట్లోకైనా బాగుంటుందండి, అంత బాగుంటుంది. చూస్తారా ఒకసారి ఎలా చేసుకోవాలో, ఎంత టేస్టీగా వచ్చిన పచ్చడి. వెళ్ళి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. బీరకాయ తొక్కలతోటి కొబ్బరికాయ వేసి పచ్చడి చేసుకుందాం. వెళ్ళిపోదాం వీడియోలోకి, వచ్చేయండి, వెళ్ళిపోదాం. పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుంది, ముక్కలన్నీ ఏగాలి కదా, అందుకని. 100 గ్రాముల మిరపకాయలు కడిగి ఇలా ఇరిసి పెట్టుకోవాలండి, లేకపోతే పేలుతాయి. ఇలా అయిపోయినాయి కదా. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు, వేగిపోయినాయండి, తీసేసుకుందాం పక్కకి. ఒక గుప్పెడు పల్లీలు, పల్లీలు కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు బీరకాయ తొక్కలండి కడిగి ఇలాగా వేసుకోవాలన్నమాట. బీరకాయలు చెక్కుకుంటాం కదండి, పొట్టు పక్కన పెట్టేయకోకుండా ఇలాగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మనకి చెక్కుకునే తొక్కలు ఏవైనా కూడా పక్కన పడే అవసరం లేదండి, మనం ఇలా పచ్చడిగా కూడా దాన్ని వాడుకోవచ్చు అనమాట. రెండు విధాలుగా కూడా పనికొస్తాయి మనకి. బీరకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయినప్పుడు వంకాయలు కూడా వేసుకోవాలన్నమాట. వంకాయ ముక్కలు కోసినప్పుడు కొంచెం ఉప్పు నీటిలో వేసుకుంటే తెల్లగా ఉంటాయి. 2 వంకాయలు, వంకాయ కూడా బాగా మగ్గాలి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోద్ది అన్నమాట. తర్వాత టమాటాలు 2, టమాటా కూడా బాగా ఇందులోనే ఫ్రై అవ్వాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర, టమాటా, వంకాయ, బీరకాయ తొక్కలు మొత్తం ఇంత మట్టుకి నాలుగు కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. అంతే అండి, ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లార పెట్టేసుకొని మిర్చి పట్టుకుందాం. చల్లారిపోయినాయి కదండి, వేసేసుకుందాం. మిర్చి పెట్టేసుకుందాం. ఇందులోనే కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, పల్లీలు, కొబ్బరి ముక్కలు, అల్లం ముక్క, ఒక 4-5 ఎల్లుల్లి రెమ్మలు, కొద్దిగా జీలకర్ర. ఇంత మట్టుకు ఇది మనం ఇప్పుడు మిర్చి పెట్టేసుకుందాం. ఉప్పు కూడా వేసుకుందాం, సరిపడా ఉప్పు, కళ్ళుప్పు, అలాగే కొద్దిగా చింతపండు. ఈ నీళ్లు ఉంచేసుకుందాం. ఈ నీళ్లు ఉంచేసుకుని అవసరమైతే తిప్పుకునేటప్పుడు వేసుకోవచ్చు. చింతపండు ఒకటి వేసుకుందాం. మిర్చి పెట్టేసుకుందాం. మిర్చి పెట్టేసి బరక బరకగా మిర్చి పెట్టుకుందాం. ఇలా బరక బరకగా రావాలన్నమాట. ఇప్పుడు కూడా వేసేసుకుని మొత్తం పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ తొక్కలో కూడా ఇలాగా ముందు ఆడుకున్న దాంట్లోనే వేసుకుని ఇది కూడా బరక బరకగా ఆడుకోవాలి. ఇందాక చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు కొన్ని ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా కచ్చపచ్చగా నలుగుతుంది అనమాట. ఇలా నలిగేటప్పుడు ఒక ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకుని ఒక తిప్పు తిప్పుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట. రోటి పచ్చడిలాగా వస్తుందండి. ఇలాగా నీళ్ళు అసలు వేయద్దు, మనం చింతపండులో వేసుకున్న నీళ్ళే ఉన్నాయన్నమాట. ఆ నీళ్ళే పోపు వేసేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, 2 రెమ్మలు కరివేపాకు, అలాగే ఎండుమిర్చి.
కొద్దిగా ఇంగువ. ఇంగువ మీ ఆప్షనల్ అండి, ఇష్టపడితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎంతో టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ అయిపోయింది మనకి. అంతే అండి. నచ్చిందా మీకు? బీరకాయ కొబ్బరికాయ పచ్చడి అండి, తొక్కల పచ్చడి. నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. రోటీ, ఇడ్లీ, చపాతీలు అన్నిటిలో కూడా బాగుంటుంది కదా, భోజనం రైస్లో కూడా బాగుంటుంది అనమాట. సరేనా? మీ ఇష్టం, దేంట్లో వేసి తిన్నా కూడా బాగుంటుంది, అంత బాగుంటుంది అనమాట.